The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. కామారెడ్డి జిల్లాలో కుంభవర్షం, రోడ్ల మీద కార్లు కూడా కొట్టుకుపోతున్నాయి. రైల్వే ట్రాక్ తెగి రైళ్లు రద్దయిన పరిస్థితుంది. నీట మునిగాయి చాలా ప్రాంతాలు. మరో రెండు రోజుల పాటు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. స్కూల్స్కు సెలవు ప్రకటించారు. పరీక్షలు కూడా వాయిదా వేసిన పరిస్థితి ఉంది. తెలంగాణను కొన్ని రోజులుగా భారీ వర్షాలు కుమ్మేస్తున్నాయి. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న ఈ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన కామారెడ్డి, మెదక్, నిర్మల్ ఈ కుంభ వర్షాలకు వెలువెల్లాడిపోతున్నాయి. భయంకరమైన వరదలు, తెగిపోయిన రోడ్లు, కొట్టుకుపోయిన వందలాది వాహనాలు, నీట మునిగిన గ్రామాలు, ఇలా ఎక్కడ చూసినా బీభత్సమే కనిపిస్తోంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే అంటోంది వాతావరణ శాఖ. ఇది ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడే అంటోంది వాతావరణ శాఖ. ఎందుకంటే ఇంకొక రెండు మూడు రోజులు పరిస్థితి ఇదే విధంగా ఉంటుందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఒక్కసారి విజువల్స్ చూస్తుంటే ఎంత భయంకరంగా ఉన్నాయో మనకు కనిపిస్తోంది. మొత్తం రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయాయి. హైవేలో ఉన్నటువంటి రోడ్డు మొత్తం తెగిపోయి కొట్టుకుపోయి మొత్తం కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కామారెడ్డిలో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందో ఒక్కసారి విజువల్స్ చూడండి. కామారెడ్డి పట్టణం మొత్తం మునిగిపోయింది. చూడండి, ఎక్కడా గ్యాప్ లేదు, మొత్తం కామారెడ్డి మునిగిపోయినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఇక్కడ మనం చూస్తున్నాం. రైల్వే ట్రాక్ కూడా ఏ విధంగా కొట్టుకుపోయిందో మీరు చూస్తున్నారు. కింద నుంచి ట్రాక్ కింద నుంచి కూడా వాటర్ బీభత్సంగా ఒక వరద ఫ్లోటింగ్ అనేది కనిపిస్తుంది. ట్రాక్ కింద చూడండి, మొత్తం అసలు దాని మీద రైలు వెళ్ళదు. ఇంకా నాలుగైదు రోజుల పాటు దాన్ని ఇంకా సరి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం కూడా ఏ విధంగా ట్రాక్ కింద నుంచి భారీ స్థాయిలో వాటర్ పోతుందో మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కామారెడ్డి టౌన్ టౌన్ అంతా కూడా మునిగిపోయింది. ఇక వాటర్లోనే చాలామంది కాలం వెళ్ళదీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరదల్లో కారు ఏ విధంగా కొట్టుకుపోతుందో మనం చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద. పూర్తిగా ఆ వరద ప్రవాహంలో కారు చిక్కుకుపోయింది. అక్కడ రెస్క్యూ చేయడానికి కూడా సమస్య ఏర్పడింది. ఎందుకంటే సహాయ కార్యక్రమాలు చేయలేనటువంటి పరిస్థితి. అంత పెద్ద స్థాయిలో వరద ప్రవాహం ఉంది. ఆ వరద ప్రవాహం రెస్క్యూ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా చేయలేనటువంటి ఒక నిస్సహాయ పరిస్థితి ఏర్పడింది. ఆ వరద ప్రవాహంలోనే ఏ విధంగా కొట్టుకుపోతున్నారో చూస్తున్నారు మీరు. విజువల్స్ చూస్తున్నారు. కారుని అంటి పెట్టుకొని ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. అక్కడ ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. రెండు తలకాయలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అతిపెద్ద వరద ప్రవాహంలో ఆ కారుతో పాటు ఆ ఇద్దరు కూడా ఏ విధంగా కొట్టుకుపోతున్నారు, అత్యంత ప్రమాదకరంగా భయంకరంగా ఆ సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇటువైపు ఒడ్డు నుంచి వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు. అంత భారీ వరద వస్తుంది. అసలు లోపలికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది. కారుతో పాటే వాళ్ళు కొట్టుకుపోతున్నారు. ఒక క్రేన్ కూడా సహాయ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినప్పటికి కూడా అది కూడా మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అది కూడా పూర్తిగా వాటర్లో సగం వరకు మునిగిపోయి ఏ విధమైనటువంటి సహాయ కార్యక్రమాలు చేయలేని ఒక నిస్సహాయ పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. వరదల్లో కొట్టుకుపోతున్న కారుని చాలా స్పష్టంగా మీరు విజువల్స్ రూపంలో చూడొచ్చు. అంటే ఎంత భయంకరంగా వరద ప్రవాహం పోటెత్తిందో కూడా మనకు కనిపిస్తోంది. తెలంగాణలో వర్షాలు అనగానే కామారెడ్డి ప్రస్తుతం చిగురుటాకులా వణికిపోతోంది. అక్కడ కురిసిన కుంభవృష్టి వర్షం ప్రజలను హడలెత్తించింది. గత యాభై ఏళ్లలో ఇలాంటి వర్షం ఎప్పుడూ చూడలేదని అక్కడి స్థానికులు, అక్కడి వృద్ధులు కూడా చెప్తున్నారు. నాకిప్పుడు డెబ్బై సంవత్సరాలు, ఈ డెబ్బై ఏళ్లలో కామారెడ్డి పట్టణం ఈ స్థాయిలో మునిగిపోతుందని చెప్పి నేను ఎప్పుడూ ఊహించలేదు. ఇంత భారీ వరద వచ్చి మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుందని ఎప్పుడూ నేను చూడలేదని అక్కడున్న స్థానికులు, అక్కడున్న వృద్ధులు చెప్తున్నారంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. జిల్లాలో వాగులు, వంకలు, నదులన్నీ పొంగి ప్రవహిస్తున్నాయి. రాజంపేట మండలం ఆర్గొండలో ఏకంగా నలభై మూడు పాయింట్ ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ లెక్కలు చూసి అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారు. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధమయ్యాయి. ఎటు చూసినా వరద కనిపిస్తోంది. వేలాది ఇళ్లు నీట మునిగిపోయాయి. కామారెడ్డి పట్టణంలో పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మీరు ఒక్కసారి విజువల్స్లో చూడండి. మొత్తం ఆరు బాక్సుల్లో ఉన్నటువంటి దృశ్యాలు చూస్తుంటే అక్కడ పరిస్థితి మీకే అర్థమవుతుంది. ప్రజలు తమ ఇళ్ల పైకప్పుల మీదకి చేరుకుని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల సాయంతో వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నాయి. డ్రోన్ల ద్వారా వాళ్ళు ఆహారం, మంచినీళ్లు అందిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా చాలామందికి సహాయక చర్యలు అందని పరిస్థితి ఏర్పడింది. బోట్లలో బృందాలు అక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు బోట్ల సాయంతో కొంతమందిని రక్షిస్తూ ఉన్నారు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. కొంతమంది విద్యార్థుల్ని స్కూళ్ళ నుంచి ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు తీసుకొస్తున్నారో కూడా మీరు చూస్తున్నారు. ఒక చిన్న తొట్టి లాంటిది తయారు చేసి దాంట్లో వాళ్ళని సురక్షితంగా విద్యార్థుల్ని తీసుకొస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా ఒక వ్యక్తి లాగుతూ ఉన్నాడు, మీరు చూడండి. మొత్తం ఒక పది పదిహేను మంది విద్యార్థుల్ని అందులో పిల్లల్ని కూర్చోబెట్టుకుని లాక్కుంటూ, ఎందుకంటే ఆ వాటర్లో దిగితే ఆ వరద ప్రవాహం చూడండి, అటువైపు నుంచి ఇటువైపు పూర్తిగా మునిగిపోయింది, ఒక చెరువులా కనిపిస్తుంది, ఎక్కడ గుంతుందో తెలీదు. సో నడవలేని పరిస్థితి ఆ ఆ మార్గంలో. అందుకే మనల్ని ఇట్లా సురక్షితంగా చిన్నపిల్లల్ని స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులందరినీ కూడా కాపాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కామారెడ్డి పట్టణంలో వరదల తాకిడికి రోడ్లు నదులను తలపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఇక్కడ విజువల్ చూడండి, అక్కడ పూర్తిగా ఇళ్ళన్నీ మునిగిపోయాయి. ఆ ఇంటి లోపల ఉన్న వాళ్ళని ఏ విధంగా రక్షిస్తున్నారు మీరు చూడండి. అక్కడ పోలీసులు, సహాయక సిబ్బంది అందరూ కూడా అక్కడ జనావాసాల్లో ఎవరైతే చిక్కుకున్నారో, ఇంటి లోపల చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళందరినీ సురక్షితంగా తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు. మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా సురక్షితంగా తీసుకొస్తున్నారు. వాళ్ళు నడుస్తుంటే చూడండి, నడుము లోతు నీళ్లు. ఇక్కడ చూడండి ఒక్కసారి కామారెడ్డి పట్టణంలో ప్రస్తుత పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం తాడు సాయంతో అందు లోపల ఇళ్లలో ఉన్న వాళ్ళని బయటికి ఏ విధంగా తీసుకొస్తున్నారు చూడండి. మొత్తం మెడ వరకు నీళ్ళు వచ్చేసినాయి అంటే ఎంత దారుణం చూడండి.
అసలు ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో వరద వచ్చేసి ఈ స్థాయిలో ఇళ్ళు మునిగిపోతాయని చెప్పి మేము ఊహించలేదు, ఇదొక భయంకరమైనటువంటి పరిస్థితి అంటూ కామారెడ్డి వాసులు చెప్తున్నారు. ఇక్కడ మేఘనా కార్స్ అక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది. అక్కడ కార్ షెడ్లో ఉన్నటువంటి ఆ కార్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోతున్నాయి. ఒక కారు ఏ విధంగా కొట్టుకుపోతుందో మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం ఆ కారు వాటర్లో గింగరాలు తిరుగుతోంది. ఆ కారు మొత్తం కింద నుంచి ఇక కొట్టుకుపోతుంది. మీరు ఒక్క సరిగ్గా చూడండి, ఆ విజువల్ మొత్తం కూడా కారు మునిగిపోయింది. ఆ వరద ప్రవాహంలో మునిగిపోయి కొట్టుకుపోయింది. ఇంకా కొన్ని కార్లు ఉన్నాయి, అవి కూడా కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది చూడండి. ఇంకో కారు వచ్చింది ఇక్కడికి. చాలా స్పష్టంగా మనం విజువల్స్ చూస్తుంటే అర్థమవుతుంది, మొత్తం మనుషులు, కార్లు అందరూ కూడా కారు లోపల ఉన్న వాళ్ళు కూడా కొట్టుకుపోతున్నారు. ఇక్కడ విద్యుత్ సబ్స్టేషన్ని మీరు చూస్తూ ఉన్నారు విజువల్స్లో, పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాల్లో కామారెడ్డిలో ఇదే సిచ్యువేషన్ ఉంది. కామారెడ్డి కావచ్చు, సిరిసిల్ల, సిద్దిపేట, ఇలా లోతట్టు ప్రాంతాలు ఆ పట్టణాల్లో అన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇంటి లోపలికి వాటర్ వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కామారెడ్డి పట్టణంలో వరదల తాకిడికి రోడ్లన్నీ కూడా మునిగిపోతున్నాయి. రహదారులన్నీ కూడా ఈ వరద ప్రవాహానికి కొట్టుకుపోతున్నాయి. చాలా చోట్ల వరద ఉధృతికి రోడ్లు తెగిపోయాయి. ఇక హైవేల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు వాహనాలు వెళ్ళలేని పరిస్థితి ఉంది. జాతీయ రహదారి నలభై నాలుగుని పూర్తిగా మూసేశారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. కామారెడ్డి పట్టణంలో అనేక కార్లు కూడా కొట్టుకుపోతున్నాయి. తమ కళ్ల ముందే కార్లు కొట్టుకుపోవటం చూసి అక్కడ ఉన్న స్థానికులు భయంతో వణికిపోయారు. ఇళ్ల దగ్గర పార్క్ చేసిన కార్లు, బైకులు, ఇతర వస్తువులు అన్నీ కూడా కొట్టుకుపోవడంతో ఆ కారు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ బైకుల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోధించిన పరిస్థితి ఉంది. లబోదిబోమంటారు. ఎందుకంటే లక్షల రూపాయలు కార్లన్నీ కూడా కొట్టుకుపోతా ఉన్నాయి. అంత భయానక పరిస్థితి అక్కడ కనిపించింది. కళ్ళ ముందే కార్లు వరదలో కొట్టుకుపోతుంటే దాన్ని అసలు అసలు మనుషులు మనుషులు పోతేనే కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. కార్లు ఇంకా వదిలేసుకుంటా ఉన్నారు చాలామంది. కార్లు పోతే పోయింది, మనం బతికి బయటపడ్డాం, మనం సేఫ్గా ఉన్నాం, అది చాలు అనుకునే పరిస్థితి వచ్చింది. కామారెడ్డి జిల్లాలో ఈ వరదల బీభత్సం రైల్వే వ్యవస్థను కూడా పూర్తిగా దెబ్బతీసిందని చెప్పాలి. కామారెడ్డి బెకునూరు మార్గంలో రైలు పట్టాల కింద వరద ప్రవాహం పోటెత్తడంతో గండిపడింది. రైలు పట్టాలు పూర్తిగా గాల్లో వేలాడుతున్నట్టుగా కూడా కొన్ని చోట్ల కనిపిస్తోంది. ఈ భయానక దృశ్యం చూసి రైల్వే అధికారులు వెంటనే అప్రమత్తమైపోయారు. రైళ్ల రాకపోకలను కూడా నిలిపేసిన పరిస్థితి ఉంది. అన్ని రైళ్లు ఆ మార్గంలో రద్దయిపోయాయి. మరికొన్నింటిని దారి మళ్లించారు. వేలాది మంది ప్రయాణికులు ఎక్కడికక్కడ ఉండిపోయారు. తమ గమ్యస్థానాలకు వెళ్ళలేక మార్గ మధ్యంలోనే ఉండిపోయిన పరిస్థితి ఉంది. మరి ఆ రైలు మార్గాన్ని ఎప్పుడు సరిచేస్తారో కూడా చెప్పలేదు. ఎందుకంటే వర్షాలు పడతానున్నాయి, వరద ఇంకా కొనసాగుతుంది, ఎగువ నుంచి భారీగా వరద వస్తుంది. దాన్ని సెటరేట్ చేయాలంటే కొంత తెరిపినివ్వాలి, వర్షాలు ఆగాలి, అప్పుడు మాత్రమే అక్కడ పనిచేసే అవకాశం ఉంటుంది. వరద ఆగినప్పుడు మాత్రమే అక్కడ పనిచేసే అవకాశం ఉంటుంది. సో అంతవరకు కూడా రైళ్లు ఆ మార్గంలో పూర్తిగా నిలిపివేశారు. ఇక వరదలు తగ్గిన తర్వాత పూర్తిగా సహాయ కార్యక్రమాలు మరింత ముమ్మరం చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక భారీ వర్షాల ప్రభావం పంట పొలాల మీద కూడా భయంకరమైనటువంటి నష్టాన్ని మిగిల్చింది. కామారెడ్డి జిల్లాలో వేల ఎకరాల్లో వరి, మొక్కజొన్న పంటలు నీట మునిగాయి.
పంట చేతికొచ్చే సమయంలో భారీ వర్షాలు పడటంతో రైతులు తీవ్ర నష్టాలనే చవిచూసిన పరిస్థితుంది. పొలాలు ఎక్కడో తెలియని విధంగా పూర్తిగా నీటిలో కలిసిపోయాయి. మొత్తం పంట పొలాలన్నీ కూడా మునిగిపోయి ఒక నదిని తలపిస్తోంది. ఎక్కడ ఏ పంట ఉంది, ఎక్కడ ఎటువైపు పొలాలు ఉన్నాయో కూడా తెలియదు. మొత్తం వాటరే కనిపిస్తోంది. కనుచూపు మేర మొత్తం ఒక చెరువులాగానే కనిపిస్తుంది తప్ప ఎక్కడా పొలాలు కూడా కనిపించని పరిస్థితి ఉంది. సో అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఆహారం, తాగునీరు లేక కొంతమంది అవస్థలు పడుతూ ఉన్నారు. సహాయం చేయడానికి ఎవరూ రాలేని పరిస్థితుంది. పరిస్థితిని చూసినటువంటి అధికార యంత్రాంగం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేసే అవకాశం కూడా కనిపిస్తుంది ముఖ్యమంత్రి. అదేవిధంగా విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని అక్కడ కామారెడ్డి, మెదక్ జిల్లాలకు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. విశ్వవిద్యాలయంలో జరగాల్సిన పరీక్షలను కూడా వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇక్కడితో ఆగిపోలా, ఎందుకంటే వాతావరణ శాఖ ఇంకొక హెచ్చరిక జారీ చేసింది. ఇప్పుడే స్టార్ట్ అయింది ఆట, ఇంకొక రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరు బయటకు రావద్దని చెప్పి వాతావరణ శాఖ చాలా క్లియర్గా హెచ్చరించిన పరిస్థితి ఉంది. మెదక్, నిర్మల్ జిల్లాలో కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా చోట్ల కూడా ఈ అలర్ట్ కొనసాగుతుంది. అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. అల్పపీడనం ఇది మరింత బలపడే అవకాశం ఉంది, ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంది, ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అత్యవసరమైతే బయటకు రావాలని చెప్తున్నారు. కామారెడ్డి ఇప్పటికే చాలా దెబ్బతింది. రానున్న వర్షాలతో మరింత దారుణమైనటువంటి పరిస్థితులు కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఎవరూ కూడా బయటకు రావద్దు. మీ కాలనీలో ఏమైనా మునిగిపోయే పరిస్థితి ఉంటే, మీ గ్రామాల్లో ఏమైనా దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటే వెంటనే సమాచారం అందించండి. అక్కడికి హుటాహుటిన అధికార యంత్రాంగం చేరుకుంటారు, బలగాలు చేరుకుంటాయి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకుంటాయి. మిమ్మల్ని సురక్షిత ప్రదేశాలకు తరలించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. మరొక రెండు రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే కామారెడ్డి అస్తవ్యస్తమైపోయింది, పూర్తిగా అష్టదిగ్బంధం అయిపోయింది. లోపల నుంచి బయటకే, బయట నుంచి లోపలికి ఎవ్వరూ కూడా రాలేని పరిస్థితి, అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది.